హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్స్ మీరు కొనాలనుకుంటున్నారో దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you. Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా పదిహేడు పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో గైస్, చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. APPSC, TSPSC, సెంట్రల్ ఎగ్జామ్స్ అన్ని పోటీ పరీక్షలకు కూడా కరెంట్ అఫైర్స్ చాలా చాలా ముఖ్యమైనవి. ఓకేనా? సో ఇటీవల జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా చాలా వరకు మన కరెంట్ అఫైర్స్ని కవర్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతారో డైలీ క్లాసెస్, వారికి మంచి బెనిఫిట్ అయితే ఉంటుందని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఎవరికైనా మన కోర్స్ కనుక కరెంట్ అఫైర్స్ కోర్స్ తీసుకోవాలంటే యాప్లో ఉందండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. డైలీ ఆన్లైన్ ఎగ్జామ్ రాయొచ్చు, మంత్లీ మ్యాగజైన్లు మీకు డౌన్లోడ్కి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓకే, క్వశ్చన్ నెంబర్ వన్, సామాజిక లేదా మానవత సేవలకు గుర్తింపుగా ప్రతిష్టాత్మక Diana memorial award Diana memorial award రెండు వేల ఇరవై నాలుగు అందుకున్న ప్రముఖులు ఎవరు?
ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఏ మరియు బి రెండు సరైనవే. ఎవరండి? ఉదయ్ భాటియా గారు మరియు మానసి గుప్తా గారు. వివరాలు చూద్దాం. భారతదేశానికి చెందిన ఉదయ్ భాటియా మరియు మానసి గుప్తా పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగున ప్రతిష్టాత్మక డయానా మెమోరియల్ అవార్డుతో సత్కరించబడ్డారు. వారితో పాటు ప్రపంచం నలుమూలల నుండి మొత్తం ఇరవై మంది వ్యక్తులు డయానా మెమోరియల్ అవార్డుతో సత్కరించబడ్డారు. మరి ప్రిన్సెస్ డయానా జ్ఞాపకార్థం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ అవార్డును అందజేస్తారు. ఇది వారి సామాజిక సేవ లేదా మానవత సేవల కోసం అసాధారణమైన గుర్తింపును అందిస్తుంది లేదా గుర్తిస్తుంది. దివంగత యువరాణి ఆఫ్ వేల్స్ జ్ఞాపకార్థం స్థాపించబడిన డయానా అవార్డు స్వచ్ఛంద సంస్థ తన ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ, భారతదేశపు మొట్టమొదటి ఇండోర్ అథ్లెటిక్స్ స్టేడియం మరియు ఇండోర్ అక్వాటిక్ సెంటర్ను ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఒడిశాలో. ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ భువనేశ్వర్లోని కళింగ స్టేడియంలో భారతదేశపు మొట్టమొదటి ఇండోర్ అథ్లెటిక్స్ స్టేడియం మరియు ఇండోర్ అక్వాటిక్ సెంటర్ను ప్రారంభించారు. స్టేడియం కాంప్లెక్స్లో నూతన ఇండోర్ డ్రైవింగ్ సెంటర్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయడం అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మరి పట్నాయక్ ప్రకారము కొత్త ఇండోర్ సౌకర్యాలు, వాతావరణ సంబంధిత అవాంతరాల గురించి భయపడకుండా అథ్లెట్లు ఏడాది పొడవునా శిక్షణ పొందేందుకు సహాయపడుతుంది ఈ యొక్క ఫెసిలిటీ అంటూ తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇటీవల నాసా ప్రయోగించనున్న యూరోపా క్లిప్పర్ మిషన్ ఏ గ్రహం యొక్క ఉపగ్రహం యూరోపాను అన్వేషించే ఉద్దేశంతో ప్రారంభించారు? యూరోపా అనేది ఏ గ్రహం యొక్క ఉపగ్రహంగా ఉంది? దీన్ని అన్వేషించడానికైతే యూరోపా క్లిప్పర్ మిషన్ పేరుతో ప్రయోగం అయితే చేసింది చేయనుంది నాసా. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, బృహస్పతి యొక్క ఉపగ్రహం అండి ఇది. ఓకేనా, వివరాలు చూద్దాం. ఈ సంవత్సరం అక్టోబర్లో నాసా దాని యూరోపా క్లిప్పర్ మిషన్ను ప్రయోగించనుంది. బృహస్పతి ఉప ఉపగ్రహము యూరోపాను జీవిత సంకేతాలను అన్వేషించడం లక్ష్యంతో ఉంది. అంటే జీవ మనుగడకు ఏమైనా ఉపయోగకరంగా ఉందా లేదా అని. మరి శాస్త్రవేత్తలు దాని మంచు క్రస్ట్ క్రింద దాగి ఉన్న సంభావ్య ఉప్పు సరస్సుపై ప్రత్యేకించి ఆసక్తి కలిగి ఉన్నారు. ఈ మిషన్లో భాగంగా మానవ ఉత్సుకత మరియు సృజనాత్మకతకు ప్రతీకగా యూరోపాకు ఒక ముఖ్యమైన సందేశాన్ని పంపాలని నాసా యోచిస్తుంది. మరి వేవ్ ఫారంలు మెటల్ ప్లేట్ యొక్క బరువు వైపు నూట మూడు తరంగ రూపాల ఎచ్చింగ్లను ప్రదర్శిస్తుంది. బహుభాషా ప్రాతినిధ్యం. ఈ తరంగ రూపాలు హిందీతో సహా నూట మూడు విభిన్న భాషలలో నీరు అని చెప్పడం ద్వారా ఉత్పత్తి చేయబడిన ధ్వని తరంగాన్ని సూచిస్తుందండి. ఇవన్నిటిని కూడా నూట మూడు తరంగ రూపాలను ఎచ్చింగ్ చేసి, అంటే ఒక చిప్లో పొందుపరిచి దాన్ని ఆ ప్రయోగంలో పంపనున్నారండి. ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకే, మన హిందీని కూడా ఇక్కడ యాడ్ చేశారు.
Next, Kotak Mahindra bank Kotak securities యొక్క గ్రూప్ ప్రెసిడెంట్గా క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు ఇటీవల? ఆప్షన్ సి అండి, జయదీప్ హన్సరాజు గారు. వివరాలు చూద్దాం. కోటక్ మహీంద్రా బ్యాంక్ కోటక్ సెక్యూరిటీస్ యొక్క ప్రస్తుత ఎండి మరియు సీఈఓ జయదీప్ హన్సరాజును గ్రూప్ ప్రెసిడెంట్గా నియమించింది. వన్ కోటక్ ఏప్రిల్ వన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. ఈ చర్య గ్రూప్ యొక్క ఆర్థిక సమ్మేళన నమూనాను ఆప్టిమైజ్ చేయడానికి మరియు కస్టమర్ ఆఫర్లను మెరుగుపరచడానికి వ్యూహాత్మక మార్పును సూచిస్తుంది. అనుబంధ సంస్థలలో సహకార ప్రయత్నాలు కూడా తెలియజేస్తుంది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఇటీవల గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తమిళసై సౌందరరాజన్ ఏ రాష్ట్ర గవర్నర్గా పనిచేశారు? ఎక్కడండి? తెలంగాణ రాష్ట్రానికి. ఓకే, వివరాలు చూద్దాం. తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున సోమవారం నాడు తన పదవికి రాజీనామా చేశారు. సో మూలాల ప్రకారం ఆమె తమిళనాడు రాష్ట్రం నుండి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవికి సౌందరరాజన్ కూడా రాజీనామా చేశారు. అంటే మన తెలంగాణ స్టేట్కి అట్ the same time పుదుచ్చేరికి కూడా లెఫ్టినెంట్ గవర్నర్గా, అంటే అడిషనల్ నియామకం అంటారు ఇది, ఆ విధంగా అయితే ఉన్నారు. మరి ఆమె తన రాజీనామా లేకుండా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి పంపారు. ఓకేనా, రెండు కేంద్రపాలిత ప్రాంతానికి రాష్ట్రానికి కూడా గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. Next one, Prasar Bharati board కొత్త చైర్మన్గా ఇటీవల నియమితులైన మాజీ బ్యూరోక్రాట్ పేరేంటి? ఆప్షన్ ఏ అండి, నవనీత్ కుమార్ సెహగల్. ప్రసార భారతి బోర్డు కొత్త చైర్పర్సన్గా రిటైర్ బ్యూరోక్రాట్ నవనీత్ కుమార్ సెహగల్ నియమితులయ్యారు. ఏ సూర్యప్రకాష్ ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో పదవి విరమణ చేసిన తర్వాత డెబ్బై ఏళ్ళు నిండిన తర్వాత ఆ పదవికి గరిష్ట వయోపరిమితి నాలుగు సంవత్సరాలుగా ఆ స్థానం ఖాళీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. నియామక ప్రక్రియ వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ శుక్రవారం నాడు నేషనల్ పబ్లిక్ బ్రాడ్కాస్టర్ చైర్మన్ను నియమించడానికి సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో Press Council of India chairperson retired justice Ranjana Desai, సమాచార మరియు ప్రసార కార్యదర్శి సంజయ్ జాజు పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఇటీవల జరిగిన ఎన్నికల్లో రష్యా నూతన అధ్యక్షుడిగా క్రింది వారిలో ఎవరు ఎన్నికయ్యారు? ఆప్షన్ బి అండి, వ్లాదిమిర్ పుతిన్. ప్రాథమిక ఫలితాల ప్రకారం ఇటీవల జరిగిన ఎన్నికల్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డెబ్బై ఆరు పాయింట్ ఒక శాతం ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. ఈ విజయం రష్యా రాజకీయాల్లో పుతిన్ యొక్క నిరంతర ఆధిపత్యాన్ని సూచిస్తుంది. మరి ఇప్పుడు అతని పదవీకాలం మొత్తం ఇరవై నాలుగు సంవత్సరాలకు పొడిగించబడినట్లుగా తెలుస్తుంది. పుతిన్ ఘన విజయం. ఎన్నికల ఫలితము ప్రాథమిక ఫలితాల్లో పుతిన్ డెబ్బై ఆరు పాయింట్ ఒక శాతం ఓట్లతో ఘన విజయం సాధించామని యోచిస్తున్నారు. మరి ఇది సోవియట్ అనంతర రష్యాలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో విజయంగా అయితే ఇక్కడ తెలియచేశారు.
నెక్స్ట్, భారత ఆర్మీ మరియు ఏ దేశానికి మధ్య పద్దెనిమిది నుండి ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ లామిటాయ్ లామిటాయ్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క పదవ ఎడిషన్ ఎక్కడ జరగనుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ సీషెల్స్. ఇది ఒక దీవి అండి, చిన్న దీవి. ఇండియన్ ఆర్మీ మరియు సీషెల్స్ డిఫెన్స్ ఫోర్సెస్ మధ్య జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ లామిటాయ్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క పదవ ఎడిషన్లో పాల్గొనడానికి భారతీయ ఆర్మీ బృందం ఈరోజు సీషెల్స్కు బయలుదేరింది. ఈ వ్యాయామం పద్దెనిమిది నుండి ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు సీషెల్స్లో నిర్వహించబడుతుంది. మరి వ్యాయామం లాభం ఏమి? లామిటియో అంటే ఏంటి? లామిటియే క్రియోల్ భాషలో లామిటియే అంటే స్నేహము అని అర్థము. ఇది భారత సైన్యం మరియు సీషెల్ డిఫెన్స్ ఫోర్సెస్ మధ్య ద్వైవార్షిక అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతు జరిగేటువంటి శిక్షణ వ్యాయామం. ఈ వ్యాయామం రెండు వేల ఒకటి నుండి సీషెల్స్లో నిర్వహించబడుతుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, భారత ఎన్నికల సంఘం ఇటీవల జాతీయ దివ్యాంగుల చిహ్నంగా ఏ క్రీడాకారుని ప్రకటించింది? ఎవరండి? ఆప్షన్ బి శీతల్ దేవి గారిని. వివరాలు చూద్దాం, ఏ సందర్భంలో ప్రకటించారో చూద్దాం. భారత ఎన్నికల సంఘం మరియు board of cricket cricket sorry board of control for cricket in India B C C I voter విద్య మరియు సమ్మిళితను ప్రోత్సహించడానికి ఎగ్జిబిషన్ క్రికెట్ మ్యాచ్ నిర్వహించాయండి. ఇటీవల మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలోని కర్నల్ సింగ్ స్టేడియంలో Indian deaf cricket association team మరియు Delhi and district cricket association team మధ్య మ్యాచ్ జరిగింది. మరి జాతీయ పీడబ్ల్యూడి చిహ్నంగా ప్రకటించబడింది ఏంటో చూద్దాం. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారా ఆర్చర్ మరియు అర్జున అవార్డు గ్రహీత శ్రీమతి శీతల్ దేవిని పీడబ్ల్యూడి విభాగంలో నేషనల్ ఐకాన్గా ప్రకటించారండి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకే, జాతీయ చిహ్నం లేదా నేషనల్ ఐకాన్గా. నెక్స్ట్ వన్, భారతదేశపు మొట్టమొదటి త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ ద్వారా నిర్వహించబడుతున్న ఇంటిగ్రేటెడ్ ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడ ప్రారంభించారు? ఇంపార్టెంట్ ఆప్షన్స్ అండి, Itanagar Arunachal Pradesh. Itanagar Arunachal Pradesh. Three F oil farm ద్వారా నిర్వహించబడుతున్న భారతదేశపు మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను నరేంద్ర మోదీ వాస్తవంగా ప్రారంభించారు. ఇది తినదగిన నూనెల్లో స్వావలంబన దిశగా దేశం యొక్క ప్రయాణంలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లోని రోయింగ్లో ఉన్న ఈ project national mission on edible oils oil palm క్రింద మిషన్ ఫామ్ ఆయిల్తో జత కట్టింది. ప్రారంభోత్సవం మరియు కార్యకలాపాలు. ప్రధాని నరేంద్ర మోదీ గారు మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను వాస్తవంగా ఈటానగర్ అరుణాచల్ ప్రదేశ్లో ప్రారంభించడాన్ని మనం చూడవచ్చు.
క్వశ్చన్ నెంబర్ లెవెన్, మహిళల జట్టు ప్రారంభ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను ఇటీవల గెలుపొందిన జట్టు ఎవరికి వచ్చిందండి? Option A Royal Challengers Bengaluru. Royal Challenger Challengers Bengaluru మహిళల జట్టు ప్రారంభ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను గెలుచుకోవడం ద్వారా చరిత్రలో తమ పేరును గెలుచుకుంది. న్యూఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన సమ్మిట్ పోరులో స్మృతి మందాన నేతృత్వంలోని ఢిల్లీ క్యాపిటల్స్పై ఆర్సీబీ ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. ఆర్సీబీ ద్వారా డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ డామినెంట్ బౌలింగ్ ప్రదర్శన. మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఆర్సీబీ యొక్క క్రమశిక్షణతో కూడిన బౌలింగ్ దాడికి వ్యతిరేకంగా పోరాడి నూట పదమూడు పరుగులకు ఆలౌటైంది. శ్రేయాంక పాటిల్ నాలుగు వికెట్లు తీసి కీలకమైన బౌలర్గా నిలవగా సోఫీ మోలినాక్స్ మూడు వికెట్లతో ఢిల్లీ బ్యాటింగ్ లైనప్కు గట్టి దెబ్బనందించడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, మహారాష్ట్ర క్యాబినెట్ ఇటీవల అహ్మద్ నగర్ జిల్లా పేరును ఏ విధంగా ఏ పేరుగా మార్చాలని నిర్ణయించింది? Option A Ahalya Nagar. Ahmednagar జిల్లా పేరును అహల్యానగర్గా మార్చాలని మహారాష్ట్ర క్యాబినెట్ తన నిర్ణయాన్ని ప్రకటించింది. పేరు మార్చడం పద్దెనిమిదవ శతాబ్దపు మరాఠా రాణి అహల్యాబాయ్ హోల్కర్ గౌరవార్థం. మరి నేపథ్యం, అహ్మద్ నగర్ పేరు మార్చే ప్రతిపాదనను మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే మే రెండు వేల ఇరవై మూడులో అహల్యాబాయ్ హోల్కర్ రెండు వందల తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మొదట ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మంత్రి రాధాకృష్ణ వికే పాటిల్ మరియు బీజేపీ ఎమ్మెల్యే గోపీచంద్ పదాల్కర్ హాజరయ్యారు. Question number thirteen, Indian World Film Festival రెండు వేల ఇరవై నాలుగులో ఫీచర్ ఫిక్షన్ కేటగిరీలో స్పెషల్ జ్యూరీ అవార్డును పొందిన ప్రజాకవి కాళోజీ చిత్ర దర్శకుడు ఎవరు? ఆప్షన్ అండి ప్రభాకర్ జైనీ గారు. ప్రముఖ కవి పద్మ విభూషణ్ కాళోజీ నారాయణరావు బయోపిక్గా రూపొందించబడిన చిత్రము ప్రజాకవి కాళోజీ. మూల విరాట్ అశోక్ రెడ్డి టైటిల్ రోల్లో నటించారు. మరి డాక్టర్ ప్రభాకర్ జైని దర్శకత్వంలో జైని క్రియేషన్స్ విజయలక్ష్మి జైని నిర్మించిన ఈ సినిమా గత ఏడాది విడుదలైంది. ఇప్పటికే పలు అవార్డులు సాధించిన ఈ మూవీ తాజాగా ఇండియన్ వరల్డ్ ఫిల్మ్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగులో ఫీచర్ ఫిక్షన్ కేటగిరీలో స్పెషల్ జ్యూరీ అవార్డును సొంతం చేసుకుంది. ఈ అవార్డును ప్రభాకర్ జైని స్వీకరించినట్లుగా తెలుస్తుంది. Next one, question number fourteen, దేశవ్యాప్తంగా ఉన్న ఏ మెట్రో రైలు అయినా ఒకే కార్డు ఉపయోగించే విధంగా ఏ పేరుతో కార్డు విడుదల చేయనున్నట్లుగా ప్రకటించారు? వన్ కార్డ్ ఇండియా వైడ్గా ట్రావెల్ చేయొచ్చు ఏ మెట్రోలో అయినా. ఏంటి ఆ కార్డు పేరు? Option A National Common Mobility Card అండి.
వివరాలు చూద్దాం. ఇకపై దేశవ్యాప్తంగా ఏ మెట్రో రైల్లోనైనా ఒకే కార్డుపై ప్రయాణం చేయవచ్చు. అంతేకాదు, ఈ కార్డును మెట్రోతో పాటు బస్సులు, ఆటోలు, క్యాబ్లు తదితర ప్రజా రవాణా సేవలకు కూడా వినియోగించుకోవచ్చు. మరి ప్రయాణ సదుపాయాలను మరింత సులభతరం చేసేందుకు national common common mobility card త్వరలో అందుబాటులోకి రానుంది. ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కోల్కతా నగరాల్లో మెట్రో రైళ్లు కామన్ మొబిలిటీ కార్డు ద్వారా సేవలు అందుకునేందుకు లేదా అందించేందుకు ఇప్పటికే ముందుకొచ్చాయి. త్వరలో హైదరాబాద్ మెట్రో రైలు సేవలు కూడా ఈ యొక్క ఎన్సిఎంసితో అనుసంధానం చేస్తామని అధికారులు చెప్పడాన్ని ఇక్కడ అయితే మనము చూడవచ్చు. అన్నిటి కూడా అన్నిటిని కూడా దీని ద్వారా అయితే ఉపయోగించవచ్చు. జస్ట్ స్వైప్ అండ్ గో అంటే స్వైప్ చేసి మనం పేమెంట్ పేమెంట్ చేసి మన ప్రయాణం కొనసాగించవచ్చు అని అర్థము. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఏఎస్ఆర్టీ అంటే Association of State Road Transport Standing Committee చైర్మన్గా క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు లేదా ఎన్నికయ్యారు? ఆన్సర్ ఆప్షన్స్ అండి ఎండి సజ్జనార్ గారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ A S R T U Association of State Road Transport Standing Committee చైర్మన్గా నూతనంగా టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఎన్నికయ్యారు. ఈ పదవిలో ఏడాది పాటు కొనసాగనున్నారు. ఢిల్లీలో ఇండియా హాబీ టెంట్ సెంటర్లో శనివారం జరిగిన ఏఎస్ఆర్టీయు యాభై నాలుగవ జనరల్ బాడీ సమావేశంలో దేశంలోని రోడ్డు రవాణా సంస్థల ఎండీలు సజ్జనార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ సభ్యునిగా T S R T C chief mechanic engineer Raghunatharao ఎన్నికయ్యారు. చైర్మన్గా ఎన్నికైన సజ్జనార్ను ఏఎస్ఆర్టీయు ఉపాధ్యక్షులు సన్మానించడం చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ఇటీవల వార్తల్లో ఉన్న గుర్వీర్ సింగ్ ఏ క్రీడలో ప్రసిద్ధి? ఆప్షన్ బి అండి అథ్లెటిక్స్. కాలిఫోర్నియా అమెరికాలో జరుగుతున్న the the ten twenty twenty four athletics మీట్లో ఆసియా గేమ్స్ కాంస్య పతక విజేత గుర్వీన్ గుర్వీర్ సింగ్ సంచలనం సృష్టించారు. పదహారేళ్ల జాతీయ రికార్డును బద్దలు కొట్టి కొత్త ఘనత సాధించారు. ఆదివారం జరిగిన పురుషుల పదివేల మీటర్ల రేస్లో ఇరవై ఐదేళ్ల భారత స్టార్ అథ్లెట్ గుర్బీర్ సింగ్ ఇరవై ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల ఎనభై ఒక్క సెకండ్లలో మరి పది కిలోమీటర్లు అండి, ఓకేనా, పది కిలోమీటర్ సారీ ఇరవై ఏడు ఇరవై ఏడు నిమిషాల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క సెకండ్లలో ఎంత అండి అంటే పది కిలోమీటర్ల రేసుని కేవలం ఇరవై ఏడు నిమిషాల్లోనే కంప్లీట్ చేయడం అయితే చూడవచ్చు. ఓకేనా, ఈ పరుగునైతే పూర్తి చేసి రెండవ స్థానంలో నిలిచారు. మరోవైపు అమెరికాకు చెందిన డ్రీవ్ హంటర్ ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు సెకండ్లలో ఈ రేసును పూర్తి చేసి అగ్రస్థానంలో నిలిచారు. అడిషనల్ క్వశ్చన్స్, కాశ్మీర్లో పెట్టుబడులు పెట్టిన తొలి విదేశీ కంపెనీ ఎంఆర్ ఏ దేశంలో ఉంది? Option A U A E. WhatsApp banking సేవలను ప్రారంభించిన చెల్లింపు బ్యాంక్ ఏది క్రింది వాటిలో? Option A India Post Payments Bank. Fair lending practice loan అకౌంట్స్లో పేనాల్ ఛార్జీలు ప్రారంభించిన సంస్థ? Option A R B I.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం అంతర్జాతీయ ద్రవ్యనిధి ద్వారా భారతీయ వృద్ధి అంచనా ఏమిటి? ఆప్షన్ బి ఐదు పాయింట్ తొమ్మిది శాతం. కంపెనీ ఆగిపోయినప్పుడు చెల్లించడానికి ప్రతిజ్ఞ చేసే వ్యక్తుల సమూహం యాజమాన్యంలో ఉన్న కంపెనీ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కంపెనీ హామీ ద్వారా పరిమితము చేయబడినది. ఇంపార్టెంట్. బ్యాంక్ ఫర్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్తో పాటు ఏ సంస్థ జీ ట్వంటీ టెక్స్ ప్రింట్ని ప్రారంభించింది? Option B R B I. Reserve bank బ్యాంకులు మరియు ఇతర సంస్థలను ఏ రేటు నుండి మార్చాలని ఆదేశించింది? Option A L I B O R LIBOR. ఏ సంస్థ ఆర్ఈఐటీలు మరియు ఆహ్వానాల యొక్క యూనిట్ హోల్డర్ల కోసం ప్రత్యేక హక్కులను ప్రతిపాదించింది? ఆప్షన్ బి సెబీ అండి. కొత్త నిబంధనల ప్రకారం స్టార్టప్లు మరియు ఎంఎస్ఎంఈల విలీనాలు మరియు సముపార్జనలు ఎన్ని రోజులు పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, పదిహేను నుంచి అరవై రోజులు. ఏ భారతీయ బడ్జెట్ విమానయాన సంస్థ కుప్పకూలింది మరియు అన్ని విమానాలను రద్దు చేసింది? ఏ సంస్థ అండి? ఆప్షన్ బి ముందుగా వెళ్ళండి, ఇండిగో అండి, IndiGo important. Daily G K question series. Stockholm conference ఎప్పుడు జరిగింది? ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఐదు. నైరోబీ కాన్ఫరెన్స్ ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆన్సర్ ఆప్షన్ ఏ మరియు బి రెండు సరైనవి అండి. మాంట్రియల్ ప్రోటోకాల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగింది. మాంట్రియల్ కెనడా దేశంలో కలదు. రెండు కూడా సరైనవే. ఐపీసీసీకి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి. ఐపీసీసీ అనగా Inter governmental panel on climate change. ఇది డబ్ల్యూఎంఓ మరియు యుఎన్ఈపి సంస్థల ఆధ్వర్యంలో ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం వాషింగ్టన్లో కలదు. పై వాటిలో సరైనవి ఏంటండి? ఆప్షన్ త్రీ సి సరికానిది, ఏబి సరైనదండి. సి అనేది ఒకటి తప్పు, ఏసీ ఏబి అనేవి సరైనవి. ఐపీసీసీ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఐపీసీసీలో ప్రస్తుత సభ్య దేశాలు ఎన్ని? ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొం సారీ నూట తొంభై ఐదు. ఐపీసీసీ మొదటి నివేదికను ఏ సంవత్సరంలో సమర్పించింది? పంతొమ్మిది వందల తొంభై. ఐపీసీసీ ఆరవ నివేదిక ఏ సంవత్సరంలో విడుదల చేయబడింది? ఆప్షన్ బి రెండు వేల ఇరవై రెండు. ఐపీసీసీకి ఏ సంవత్సరంలో శాంతి బహుమతి లభించింది? నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఏడు. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఐపీసీసీ తన ఐదవ నివేదిక నవంబర్ రెండు రెండు వేల పద్నాలుగున కోపెన్ హ్యాగన్లో విడుదల చేశారు. కోపెన్ హ్యాగన్ నివేదిక ప్రకారం కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలు రెండు వేల యాభైలోపు సున్నా నుండి డెబ్బై శాతానికి నియంత్రించాలి. రెండు వేల ఒక వంద నాటికి తొంభై ఐదు శాతం ఉద్గారాలను నియంత్రించాలి. పై వాటిలో సరైనవి? ఆప్షన్ వన్ ఏ మరియు బి రెండు కూడా సరైనవే, బి అనే సి అనేది తప్పు. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి most important current affairs class. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for your time. Have a nice day. Bye.